గండికోటలో విద్యార్థిని మర్డర్ మిస్టరీ వీడడం లేదు. దర్యాప్తు బృందం కీలక ఆధారాలను సేకరించింది. విద్యార్థిని కాలేజ్ బ్యాగ్ లో క్లాస్మేట్ ఐడి కార్డు గుర్తించారు. ప్రొద్దుటూరు గీతం కాలేజీలో తన సహచర విద్యార్థిని ఐడి కార్డు తీసుకున్నట్లు తెలుస్తోంది. సహచర విద్యార్థిని సైతం పోలీసులు విచారించారు. తన దగ్గర ఐడి లేదని, తనది ఇవ్వాలని కోరడంతో ఇచ్చానంటోందని విద్యార్థి. తనకు ఎలాంటి విషయాలు తెలియదన్నారు సహచర విద్యార్థిని. గండికోటలో విద్యార్థిని మర్డర్ మిస్టరీ వీడడం లేదు. దర్యాప్తు బృందం కీలక ఆధారాలను సేకరించింది. విద్యార్థిని కాలేజ్ బ్యాగ్ లో క్లాస్మేట్ ఐడి కార్డు గుర్తించారు. ప్రొద్దుటూరు గీతం కాలేజీలో తన సహచర విద్యార్థిని ఐడి కార్డు తీసుకున్నట్లు తెలుస్తోంది. సహచర విద్యార్థిని సైతం పోలీసులు విచారించారు. తన దగ్గర ఐడి లేదని, తనది ఇవ్వాలని కోరడంతో ఇచ్చానంటోంది విద్యార్థిని. తనకు ఎలాంటి విషయాలు తెలియదన్నారు సహచర విద్యార్థిని. గండికోట విద్యార్థిని హత్యకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హుస్సేన్ అందిస్తారు. హుస్సేన్, వైష్ణవి హత్యకు సంబంధించి పోలీసులు ఎలాంటి ఆధారాలను సేకరించారు, డీటెయిల్స్ ఏంటి?
Okay, thank you Deepika. Kadapa జిల్లా జమ్మలమడుగు పరిధిలోని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందుతున్నటువంటి గండికోటలో జరిగిన వైష్ణవి మర్డర్ మిస్టరీలో రోజుకు ఒక కొత్త కోణం వెలుగు చూస్తుందని మనం చెప్పుకోవచ్చు. ప్రొద్దుటూరు గీతం కాలేజీలో ఇంటర్ రెండో సంవత్సరం చదువుతున్నటువంటి వైష్ణవి వాస్తవంగా మెరిట్ స్టూడెంట్. ఇంటర్ మొదటి సంవత్సరం ఎంపీసీలో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవైకి పైగానే మార్కులతో మెరిట్ సాధించిందని చెప్పుకోవచ్చు. కాబట్టే కాలేజీలో టోటల్ గా ముఖ్యంగా తానుంటున్నటువంటి క్లాస్ లో మిగతా విద్యార్థినులు బాగా చనువుగా దగ్గరగా ఉండేవారని తెలుస్తుంది.
అలాగే చాలా వరకు మిగతా విద్యార్థినులతో పాటు అధ్యాపక బృందానికి కూడా దగ్గరగా ఉంటుందని అనుకోవచ్చు. ఎందుకంటే బాగా చదివే పిల్లలంటే ఆయా కాలేజీ యాజమాన్యాలు కావచ్చు, అధ్యాపకులు కావచ్చు, ఆ తర్వాత చదువులో మరింతగా ప్రోత్సహించేటువంటి అవకాశం ఉంది. ఇదంతా మనం ఇప్పుడు ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే, హత్యకు గురైనటువంటి వైష్ణవి కాలేజ్ బ్యాగ్ లో తన సహచర విద్యార్థినికి సంబంధించినటువంటి మరో అమ్మాయి ఐడెంటిటీ కార్డు పోలీసు దర్యాప్తు బృందానికి దొరకడం జరిగింది. గండికోటలో దూరంగా కొండ ప్రాంతానికి చివరిలో ఉంటున్నటువంటి రంగనాయక స్వామి ఆలయ సమీపంలో వైష్ణవికి సంబంధించిన ఒక చున్ని, తర్వాత మరికొంత దూరంలో కాలేజ్ బ్యాగు, ఇంకొంచెం దూరంలో లంచ్ బాక్స్, ఆ తర్వాత ముళ్ళపొదల్లో వైష్ణవి మృతదేహము ఆ పోలీసులు కనుగొనడం జరిగింది. ఇక వైష్ణవికి సంబంధించిన కాలేజ్ బ్యాగ్ లో లభించినటువంటి మరో విద్యార్థిని ఐడెంటిటీ కార్డు ఆధారంగా కూడా పోలీసులు విచారణ జరిపినట్టుగా మనకు సమాచారం ఉంది. మూడు రోజులుగా కాలేజ్ అంటే ప్రొద్దుటూరుకు సంబంధించినటువంటి గీతం కాలేజ్ వద్దకు వచ్చి ఆ ఐడి ఆ ఐడి అంటే కాలేజ్ బ్యాగ్ లో దొరికినటువంటి ఐడికి సంబంధించినటువంటి విద్యార్థినిని పలు దఫాలుగా పోలీసులు ప్రశ్నించినట్టు కూడా సమాచారం ఉంది. అయితే వైష్ణవి తన దగ్గర ఐడి లేదు, నీ ఐడి ఇవ్వమని తీసుకున్నట్టు మాత్రమే ఆ అంటే ఈ ఐడికి సంబంధించినటువంటి అమ్మాయి పోలీసులకు చెప్పినట్లుగా తెలుస్తుంది. అంతకు మించి తనకు ఎలాంటి విషయాలు తెలియదని పోలీసు బృందాలకు ఆ అమ్మాయి చెప్పినట్లుగా మనకు తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ వైష్ణవి హత్య జరిగి ఇవాళ్టితో ఆ రోజులు పూర్తిగా వస్తుంది. పోలీసులు అన్ని కోణాల్లో కూడా విచారిస్తున్నారు. స్నేహితుడు లోకేష్ నిరపరాధి అని ఒకవైపు కర్నూలు కర్నూలు రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ తేల్చి చెప్పినా కూడా అతనిపై ప్రత్యేక నిఘా పెట్టడం జరిగింది. అంతే, అదే సందర్భంలో వైష్ణవి కుటుంబ కుటుంబ అంటే వైష్ణవి కుటుంబ సభ్యుల కదలికలపై కూడా పోలీసులు నిఘా వర్గాలు అంటే పోలీసులు నిఘాను పెట్టినట్లు కూడా మనకు సమాచారం ఉంది. ఆ Deepika.
Right Hussain, thank you.